కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలోని వెల్దుర్తి మండల కేంద్రం 14వ వార్డులో ఏర్పడిన డ్రైనేజీ కాలువ సమస్యను పంచాయతీ అధికారులు తక్షణమే స్పందించి కేవలం 3 గంటల్లోనే పరిష్కరించారు. వెల్దుర్తి మండల పంచాయతీ ఈవో లక్ష్మీనాథ్ ఇంటి పన్నుల సేకరణ కార్యక్రమంలో భాగంగా వీధి వీధి తిరుగుతూ ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ఈ క్రమంలో 14వ వార్డులోని ఒక వీధిలో డ్రైనేజీ కాలువ పూర్తిగా బ్లాక్ కావడంతో మురుగు నీరు రోడ్డుపైకి, ఇళ్ల ముందుకు చేరి తీవ్ర దుర్వాసన వెదజల్లుతుందని స్థానికులు ఈవో దృష్టికి తీసుకువచ్చారు. కాలనీవాసుల సమస్యను వెంటనే గమనించిన పంచాయతీ ఈవో లక్ష్మీనాథ్ సంబంధిత పంచాయతీ కార్మికులకు సమాచారం అందించగా, వారు వెంటనే స్పందించి కేవలం 3 గంటల్లోనే డ్రైనేజీ కాలువను శుభ్రపరిచి సమస్యను పూర్తిగా పరిష్కరించారు. ఈ తక్షణ చర్యలపై 14వ వార్డు కాలనీవాసులు పంచాయతీ ఈవో లక్ష్మీనాథ్తో పాటు పంచాయతీ కార్మికుల పనితీరును ప్రశంసిస్తూ అభినందనలు తెలియజేశారు. ప్రజల సమస్యలను వెంటనే గుర్తించి పరిష్కరించే ఇటువంటి అధికారులు, ఉద్యోగులు అరుదుగా ఉంటారని పేర్కొంటూ, సమస్యను పరిష్కరించినందుకు ధన్యవాదాలు తెలిపారు.
నాదైతే బండ తీయాల బండ.